మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ Bommireddy Lakshmireddy, Gopikrishna constructions building material contractor, Darsi.
అమెరికాలోని న్యూయార్క్ రాష్ట్రంలో యూనివర్సిటీ ఆఫ్ న్యూయార్క్ నందు ఎంఎస్ కోర్స్ పూర్తి చేసుకున్న Darsi పట్టణం పుస్తలమెట్టకు చెందిన మోరబోయిన మురళీ కుమారుడు నవీన్ కుమార్ 2024 స్టూడెంట్ లీడర్షిప్ అవార్డు దక్కించుకున్నారు. యూనివర్సిటీ అకాడమిక్ రీసెర్చ్ విభాగాల్లో నవీన్ కుమార్ చూపిన ప్రతిభకు గాను బంగారు పతకాన్ని కైవసం చేసుకున్న మొదటి భారతీయ విద్యార్థిగా రికార్డులకెక్కాడు. మే 10న న్యూయార్క్లోని అల్బనీలో జరిగే వేడుకల్లో మొత్తం 3 అవార్డులు అందుకోబోతున్న నవీన్ కుమార్ను కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అభినందించారు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ బండి గోపాల్ రెడ్డి, ఎంపీటీసీల సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు, Darsi.